నగర్ మరియు నిజామాబాద్ మరియు ఆదిలాబాద్ మీద జరిగే ఉమ్మడి పట్టభద్రుల ఎన్నిక ఏదైతే ఉందో డబ్బు సంచుల అహంకారానికి మరియు ఒక పట్టభద్రుల ఆత్మ గౌరవానికి జరిగే యుద్ధం అని చెప్పేసి ఎందుకంటే ప్రసన్న హరికృష్ణ అంటే ఎవరో మీ అందరికీ తెలుసు ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ పంతొమ్మిది సంవత్సరాల జీవితాన్ని త్యాగం చేసి పట్ట పక్షాన మాట్లాడతా అని చెప్పి నిరుద్యోగుల పక్షాన కొట్లాడతా అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన మరి మరి చెప్పి చెప్పి వచ్చిన వ్యక్తిని ఓడించడానికి ఈ రోజు మీ అందరికీ తెలుసు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సిగ్గురకుండా కూడా ఒక బీసీ బిడ్డ ఒక ఉన్నత చదువు చదువుకున్న ఉన్నత చదువు చదువుకున్న పట్టభద్రుడు మరి విద్యావంతులకు పనిచేస్తాడు నిరుద్యోగులకు పనిచేస్తాడు ప్రభుత్వానికి అనుగుణంగా ఉంటాడని చెప్పేసి ఆలోచన లేకుండా సంచులతో నరేందర్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ ఇచ్చి ఈరోజు తన పక్షాన మూడు జిల్లాలలో ప్రచారం చేయడం మాత్రం సిగ్గుతాడు అని చెప్పి నేను ఈ ఆత్మ గౌరవము మరియు ఆత్మగౌరవం మరియు అహంకారానికి జరిగే యుద్ధంలో మరి ఆత్మ గౌరవాన్ని పట్టభద్రుడు చిత్త చింతగా ఓడించి ఇక్కడ ఉన్న ఆత్మగౌరవాన్ని అహంకారాన్ని చిత్త చింతగా ఓడించి ఆత్మగౌరవాన్ని గెలిపిస్తారని చెప్పేసి మాత్రం నేను కోరుతా ఉన్నా తెలంగాణ రాష్ట్రంలో తెలుసు తెలంగాణ రాష్ట్రంలో ఇంత ముందు ఎవరు పాలన జరిగిందో ఇప్పుడు ఎవరు పాలన జరుగుతుందనే విషయం మీ అందరికీ తెలుసు అందుకనే మీరందరూ పట్టభద్రులు ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి సీరియల్ నంబర్ మూడు మొదటి ప్రాధాన్యత ఓటు ఒకే ఓటు వేసి రావాలని చెప్పేసి మాత్రమే దయచేసి దండ పెట్టి చెప్తా ఉన్నా చట్టపత్రుల ఎన్నికలలో చట్టపత్రుల ఎన్నికలకు ఉమ్మడి వరంగల్ జిల్లాకు ఇన్ఛార్జ్ చేసిన తిరుమార్ మరణ గారు పోటీ చేసినప్పుడు అరవై ఐదు వేల ఓట్లు చెల్లడి వేయండి కాబట్టి పట్టభద్రుల కొత్త వారికి కానీ పాత కానీ చాలా మందికి తెలియదు దయచేసి చెప్తా ఉన్నా ఒకే ఓట్లు వేస్తారండి రెండో మూడో పంచాయతీ పెట్టుకుంటే ఎక్కడో మిస్టేక్ అయితే చెల్లం ఉండబోదు ఓటు కాబట్టి ఒకే ఓటు సీరియల్ నెంబర్ మూడులో ప్రసన్న హరికృష్ణ కేసు గెలిపించాలని చెప్పేసి మాత్రమే నేను నేను తప్పకుండా చెప్తా ఉన్నా ఖచ్చితంగా ప్రసన్న హరికృష్ణ అనే పట్టభద్రుడికి మరియు డబ్బు సంచులకు ఏదైతే పేద విద్యార్థుల రక్తాలు ఈ రోజు పదే విద్యను వ్యాపారం చేసి విద్యా వ్యాపారం విద్యలో భసించే ఒక విద్యావంతుని గెలిపిస్తానని చెప్పేసి మాత్రము నేను ఆశిస్తా ఉన్నా వంద శాతం మార్చిలో తప్పకుండా అన్న ప్రమాణ స్వీకారం చేయబోతుండో ప్రసన్న హరికృష్ణ అని నేను భారత రాజ్యాంగం పట్ల అని చెప్పి ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని కానీ ఈ రాష్ట్రంలో ఉన్న మంత్రివర్గం కానీ ఒక పక్క వ్యక్తిని ఓడగొట్టడానికి ఒక పట్టభద్రుడిని ఓడగొట్టడానికి

सेंटर में भी कांग्रेस पार्टी गवर्नमेंट में अधिकार में थी अभी भी अधिकार में गवर्नमेंट ही कांग्रेस पार्टी तेलंगाना स्टेट में है किसी को भी इस्तेमाल कर रही है एस सी एस टी माइनॉरिटी और बीसी को टोटली दबा के और जो जिसको टिकट देना है उसको ही टिकट मिल रहा इसलिए मेरे भाई और बहनों जो भी लोग वोटर्स से ग्रेडुएट पूरे